Welcome to V S T news. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు వైసీపీ ఎమ్మెల్సీ varudukalyani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
ఏంటంటే బుద్ధా వెంకన్న గారు అంటున్నారు, మా పాలన ప్రజల ఆదరణ తట్టుకోలేక ఎన్నో నిందలు వేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఎందుకంటే అన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేసే ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. అసలు కూటమి ప్రభుత్వం అంటేనా ప్రజలు భయపడిపోతున్నారు. ఒక కాలకూట విషం లాంటి ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉందని. ఒకవైపు నిత్యావసరాల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, ఇంకోవైపు మహిళల మీద రక్షణ లేని పరిస్థితి, ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని దాడులు, ఎన్ని కిడ్నాప్లు. ఈరోజు తీసుకుంటే ముఖ్యమంత్రి సొంత సొంత జిల్లాలోనే మహిళలకు హత్య చేస్తూ ఉన్నారు. హోమ్ మినిస్టర్ సొంత జిల్లాలో మహిళలకు హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే లోకేష్ గారి సొంత నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు మూడు అత్యాచారాలు జరిగాయి. అలాగే డిప్యూటీ సీఎం గారి సొంత నియోజకవర్గంలో నిన్ననే చూసాం, ఒక పదహారేళ్ల ముక్కు పచ్చలారని బాలికని అత్యాచారం చేశారు. అంటే అది తెలుగుదేశం పార్టీ కూటమిలో ఒకరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేశాడంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే వీళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు అని ఎన్నో హామీలు ఇచ్చారు. ఏవి అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ మీద దృష్టి పెడుతూ ఒక అరాచకమైన పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతున్న పరిస్థితి మనం చూసాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు, ఇలాంటి ఇలాంటి కూటమికి మేము ఎందుకు ఓటేసాము అని చెప్పి ఈరోజు మా బాధపడే పరిస్థితిని తీసుకొచ్చారు.
అంటే ఇప్పుడు మీరు ఏవి ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో వాటన్నిటిపైన, అలాగే వరదల్లో అవినీతి జరిగిందని కూడా ఆరోపించారు. వీటికి మేము చర్చలకి సిద్ధంగా ఉన్నాము, మీరు సిద్ధమాని అవతల వాళ్ళు కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎవరు వెళ్తారు, ఎవరు గట్టిగా మాట్లాడగలరు?
మేము పూర్తి ప్రూఫ్స్తో రికార్డెడ్గా మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ అవినీ అవినీతి జరిగింది వరద సహాయక చర్యల్లో అనేసి. దానికి ముందు ఆన్సర్ చెప్పి మాట్లాడమనండి. ఎందుకు మీరు పాలనలో చేతకాక, ఈవెన్ ప్రజలకి మహిళలకి రక్షణ ఇవ్వడంలో చేతకాక ఒక అసమర్థ ప్రభుత్వంగా ఈరోజు నిలబడి ఉంది. చేతకాని ప్రభుత్వం ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని తెలియజేస్తున్నాను.
Okay madam, thank you. So ఇవండి ఏంటంటే ఈ నాలుగు నెలల పాలనలో ఈ కూటమి మొత్తం అంతా పాలన అస్తవ్యస్తంగా మారింది. హత్యలు, అత్యాచారాలు ఎక్కువయ్యాయంటూ ఎమ్మెల్సీ varudukalyani గారు ఆరోపిస్తున్నారు. ఎవరైనా సరే వీటిపై మాట్లాడాలి అంటే మేము చర్చకు సిద్ధమని చెప్పి ఆవిడ ఛాలెంజ్ కూడా చేస్తున్నారు. మరి దీనికి టీడీపీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళు కానీ స్పందించి ఏ విధంగా వారు మరి దీనికి సిద్ధమవుతారో చూద్దాం. ఇలాంటి వార్తలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూనే ఉండండి vstnewsz.